ఈరోజు మాలమహానాడు జిల్లా ఉపాధ్యక్షులు జెట్టి మల్లికార్జున ఆధ్వర్యంలో ఉమ్మడి చిత్తూరు జిల్లా సదుం మండలం కలకటవారిపల్లిలో రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని అధికారులు దగ్గరుండి తొలగించిన వైఖరిని ఖండిస్తూ.
విగ్రహాన్ని తొలగించడానికి కారకులైన తహసీల్దార్, సీఐ, ఎస్ఐలపై ఎస్సీ ఎస్టీ అత్యాచార నిరోధక చట్టం కింద కేసు నమోదు చేయాలని, వారిపై శాఖపరమైన చర్యలు తీసుకోవాలని నేడు ప్రజా సంఘాల నాయకులు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ పీలేరు రెవెన్యూ కార్యాలయం ముందు నిరసన ప్రదర్శన నిర్వహించి అనంతరం స్థానిక తహసీల్దార్ ఎం భీమేశ్వరరావు అందుబాటులో లేకపోవడంతో ఏఎస్ఓ పి రామ్మోహన్కు వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా నాయకులు తుమ్మల ధరణ్ కుమార్, తపాయి వెంకటేష్ మాట్లాడుతూ గత రెండు సంవత్సరాల క్రిందట సిబ్బాల ఎర్రయ్య తన సొంత ఖర్చులతో నాలుగు లక్షల రూపాయల వ్యయం చేసి నిలువెత్తు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని తన స్వగ్రామం చిత్తూరు జిల్లా సదుం మండలం కలకటవారిపల్లిలో గ్రామ ప్రజల సమ్మతితో విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. గత రెండు నెలలుగా అదే ఊరికి చెందిన గొరపర్తి ప్రభాకర్ విలేకరి అని చెప్పుకునే వ్యక్తి స్థానిక రెడ్డి సామాజిక అగ్రకులాల ప్రలోభాలకు లోనై విగ్రహాన్ని తొలగించాలని కుట్ర పన్నాడు. జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లి విగ్రహాన్ని తొలగించే ప్రయత్నం చేశాడు. కలకటవారిపల్లి గ్రామస్తులను, మహిళలను బెదిరించి భయభ్రాంతులకు గురి చేసి స్థానిక తహసీల్దార్ Maroof Hussain, Chowdepalli rural C I Ram Bhupal, Sadum S I Sheikh Shavali జేసీబీతో విగ్రహాన్ని నిబంధనలు పాటించకుండా పెకిలించి కింద పడేసి రెండు ముక్కలు చేశారు. అంబేద్కర్ విగ్రహాన్ని అవమానపరిచిన అధికారులపై చర్యలు తీసుకొని వెంటనే పడవేసిన విగ్రహాన్ని యథాస్థానంలో ప్రతిష్ఠించాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం. లేని ఎడల మాల మహానాడు ఆధ్వర్యంలో ప్రజా సంఘాలతో ఉమ్మడి చిత్తూరు జిల్లా వ్యాప్తంగా ఎక్కడికక్కడ ప్రభుత్వ కార్యాలయాల ముందు నిరసన ప్రదర్శనలు నిర్వహిస్తామని హెచ్చరించారు. కార్యక్రమంలో ప్రజా సంఘాల నాయకులు ముల్లంగి కృష్ణయ్య, నగరిమడుగు సుభాష్, షేక్ బోదేషా వలీ, ఎద్దుల మహేష్ యాదవ్, గుండ్లూరు రాజేశ్వరి, షేక్ షాహీన్ షా, దుప్పేపల్లి ఆనంద్, మద్దెల బాలగంగాధర్, జట్టి దుర్గాప్రసాద్, షేక్ అక్రమ్ బాషా, షేక్ మస్తాన్ సాహెబ్, గుండ్లూరు హరిబాబు, అర్పింటి రెడ్డెప్ప, కోప్పల వినయ్ కుమార్, చెంగల్ రాయులు తదితరులు పాల్గొన్నారు.
మండలంలో గత నాలుగో తారీఖున భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి చాలా అవమానం జరిగింది. ఈ రోజు బీజేపీ అధికారంలో ఉన్న తర్వాత భారత రాజ్యాంగ నిర్మాత మీద అనేక అవమానాలు, అనేక దాడులు జరుగుతూ ఉన్నాయి. సాక్షాత్తు ఈ దేశ హోంమంత్రినే అంబేద్కర్ యొక్క ప్రస్తావన రాజ్యసభలో ఎత్తితే మీరు మాటి మాటికి అంబేద్కర్ అంబేద్కర్ అంటారు. అంబేద్కర్ అనే బదులు ఆ దేవుణ్ణి మీరు స్మరించినట్లయితే మీకు స్వర్గంలో స్వర్గప్రాప్తి చెందుతుందని చెప్పి అవహేళన చేసే విధంగా మాట్లాడారు. కానీ దేశవ్యాప్తంగా ఆ రాజుకి బీజేపీ పార్టీకి అడుగులకు మడుగులు వస్తున్నటువంటి ఈ తెలుగుదేశం, వైఎస్ఆర్, అదేవిధంగా పవన్ ఇలాంటి పార్టీలన్నీ కూడా బీజేపీ అనుకూలంగా వ్యవహరిస్తూ ఉంది. అందుకే మా బౌద్ధ వర్గాలకు ఆశా అంబేద్కర్ గారికి ఉన్నాయి. ఏ ప్రధాన కూడలను పెట్టుకొని మేము గౌరవించుకోవాలనుకున్నా ఆ ప్రధాన కూడలిలో అంటే ఎక్కడ ప్రజలకు ప్రత్యక్షంగా కనిపించే చోట ఎక్కడ అంబేద్కర్ గారు ఉండకూడదు. ఆయన ఎక్కడ ఉండాలా? మారుమూల ఉండాలా, గుట్టల్లో ఉండాలా, చెట్ల పక్కన ఉండాలా. అంటే అంబేద్కర్ ఎక్కడ కనపడకూడదనే భావనతో ఈరోజు వ్యవహరిస్తా ఉన్నారు. అందులో భాగంగానే ఈ యొక్క సదుంలో జరిగిన సంఘటన సాక్షాత్ ఏదైతే రాజ్యాంగ నిర్మాత రాసినటువంటి రిజర్వేషన్ ద్వారా కానీ ఉద్యోగాలు అక్కడ ఉన్నటువంటి తహసీల్దార్ కానీ, పోలీస్ అధికారులు కానీ, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి పనిచేస్తున్న అధికారులు అంతా కూడా ఆయన రాజ్యాంగం నిర్మించినటువంటి ఆధారంగానే ఉద్యోగాలు పొందారు. కానీ ఏదైతే రాజ్యాంగాలు పొందినటువంటి ఆయనకు అవమానించే విధంగా గౌరవిస్తున్నారు. మేము పార్టీ సిపిఐగా ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నా, ఏదైతే ప్లేస్లో ప్రత్యక్షంగా అంబేద్కర్ విగ్రహానికి అవమానం జరిగిందో, అంబేద్కర్ విగ్రహాన్ని కూలదోశారో అక్కడే ఆయన విగ్రహాన్ని ప్రత్యక్షించాలా, లేకపోతే పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని కూడా హెచ్చరిస్తా ఉన్నాం. మరొకసారి కూడా చెప్తా ఉన్నాం, అయ్యా భారత రాజ్యాంగ నిర్మాతని గౌరవించండి. ఇది దేశ మనుగడ కోసం కుల మత వర్గ వర్ణ భేదము లేకుండా అందరికీ సమానమైనటువంటి హక్కుల కోసం ఆయన పరితపించి ఆయన జీవితాన్ని త్యాగం చేసి చివరికి ఆయన బిడ్డలు చనిపోయినా అనేక ఇబ్బందులు పడినా భారత రాజ్యాంగం కోసం కఠోర దీక్షతో ప్రపంచ దేశాలు తిరిగి ఒక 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 సంపూర్ణమైనటువంటి మనం రాజ్యాంగాన్ని అందించిన గొప్ప మేధావి అయినా ఆయనకు అవమానం జరిగితే మనకు అవమానం జరిగినట్టే. కాబట్టి మనం అందరం కూడా ముక్త ఖండంతో ఈ యొక్క అవమానాన్ని తీవ్రంగా ఖండించి ఏదైతే ఎక్కడైతే అక్కడ అంబేద్కర్ గారికి అవమానం జరిగిందో అక్కడ విగ్రహాన్ని పునః ప్రతిష్ఠించాలని చెప్పి కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నా.
జై భీమ్. అందరికీ జై భీమ్. ఈరోజు పీలేరు మాలమహానాడు కమిటీ ఆధ్వర్యంలో ఉమ్మడి చిత్తూరు జిల్లా సదుం మండలం కలకటవారిపల్లిలో గత రెండు సంవత్సరాల క్రితం అంబేద్కర్ గారి విగ్రహం స్థాపించడం జరిగింది. అయితే ఆడ అగ్రకులాల రాజ్యం ఏలుతున్న రెడ్డి సామాజిక వర్గానికి తొత్తులుగా మారిన కొంతమంది ఆ విగ్రహాన్ని అక్కడి నుంచి తొలగించాలని, అదేవిధంగా తొలగించి వేరే చోట ప్రతిష్ఠించాలని కలెక్టర్ గారి ఉత్తర్వులు ఉన్నాయని దొంగ సాక్ష్యాలు చెప్పడము, అలాగే అక్కడ స్థానికంగా ఉన్న ఎంఆర్ఓ గారు, సిఐ గారు, ఎస్ఐ గారు ఆ వ్యక్తికి ఒత్తాసు పలుకుతూ అక్కడి నుంచి అంబేద్కర్ గారి విగ్రహాన్ని జేసీబీ సహాయంతో నిబంధనలు కూడా పాటించకుండా తీసివేయడం, ఆ సమయంలో అంబేద్కర్ గారి విగ్రహము జారి కింద పడడం, రెండు ముక్కలుగా కావడం, ఇది భారత రాజ్యాంగ నిర్మాతకు ఎనలేని అవమానం. కనుక ఈ సందర్భంగా మేము ఒకటేనండి తెలియజేస్తున్నాము ప్రజా సంఘాల ద్వారా, ఎక్కడైతే విగ్రహాన్ని తొలగించారో అదే స్థానంలో యథాస్థితిలో ఆ విగ్రహాన్ని స్థాపించాలని, లేకపోతే ఉమ్మడి చిత్తూరు జిల్లా వ్యాప్తంగా ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఎక్కడికక్కడ ఎంఆర్ఓ కార్యాలయాలు కానీ, పోలీస్ స్టేషన్లు కానీ, ప్రభుత్వ కార్యాలయాలన్నింటినీ ముట్టడిస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తూ, అదేవిధంగా ఈరోజు మాలమహానాడు ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి అందరు ఇచ్చేసిన అందరికీ ప్రజా సంఘాల నాయకులకి మరొకసారి జైభీం తెలియజేసుకుంటున్నాం. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. గణేష్.